సాపేక్షిత సిద్ధాంతం సృష్టికర్త ఐన్స్టీన్ రూపకం. రచన డాక్టర్ సివి సర్వేశ్వర శర్మ, నిర్వహణ బేతా రామసూర్యప్రకాశరావు. వినండి సాపేక్షతా సిద్ధాంతం సృష్టికర్త ఐన్స్టీన్ రూపకం.
హలో, ఎవరు?
హలో, ఇది విదేశీయానాలకు సంబంధించిన కార్యాలయం. ప్రొఫెసర్ గారిని రేపు ఉదయం తప్పనిసరిగా మా కార్యాలయానికి హాజరు కావాలని చెప్పండి.
ఎవరు ఫోన్?
విదేశీ యానాలకు సంబంధించిన కార్యాలయం నుంచట. మిమ్మల్ని తప్పనిసరిగా రేపు వారి కార్యాలయానికి రమ్మని చెప్పారు. మీ బదులు నేను వెళ్తాను.
అలా కుదరదు, వాళ్ళు నాకు ఫోన్ చేశారు. అంచేత వ్యక్తిగతంగా నేనే వెళ్తాను.
సరే, మీ ఇష్టం.
బ్రహ్మాండంగా కురుస్తున్న వర్షంలో తడిసిపోతూ నడిచి కార్యాలయానికి వెళ్ళాడు ప్రొఫెసర్. కార్యాలయంలో ఒక గుమస్తా ప్రొఫెసర్కు ఒక కుర్చీ చూపించి కూర్చోమన్నాడు.
మీరు అమెరికా ఎందుకు వెళ్తున్నారు?
అమెరికన్ శాస్త్రవేత్తలతో కొన్ని వైజ్ఞానిక విషయాలు చర్చించేందుకు.
అమెరికా దేశం మిమ్మల్ని ఆహ్వానించిందా? మీకు గల రాజకీయ సంబంధాలేమిటి?
నాకు రాజకీయ సంబంధాలు ఏమీ లేవు. మీరు ఇలాంటి ప్రశ్నలు వేస్తే నేనేమీ సమాధానాలు చెప్పలేను.
జవాబులు చెప్పాల్సిందే, లేకపోతే ఎలా?
నాకు వీసా ఇచ్చేందుకు ఇలాంటి ప్రశ్నలు వేస్తే నేను నా ప్రయాణాన్నే రద్దు చేసుకుంటాను.
ఆ రోజు మధ్యాహ్నం బెర్లిన్లోని అమెరికన్ రాయబార కార్యాలయంలో పెద్ద అల్లరి మొదలైంది. ఆ ప్రొఫెసర్ ప్రయాణం మానేసినట్లు తెలిసి ఎంతో హడావిడి అయిపోయింది. వార్తాహరులు ఒక కార్యాలయం నుండి వేరొక కార్యాలయానికి పరుగులు తీశారు. టెలిగ్రాముల హడావిడి పెరిగిపోయింది. ప్రధాన రాయబారిని ఆ ప్రొఫెసర్ ప్రయాణం మానుకోవడానికి గల కారణాన్ని సంజాయిషీ ఇచ్చుకోమన్నారు. అసలు వీసా ఇచ్చే ముందు ఇటువంటి తతంగం సహజం. ఈ తతంగం నుండి ఆ ప్రొఫెసర్ను తప్పించలేదు రాయబార కార్యాలయం. వీసా వెంటనే ఇవ్వబడింది. పాస్పోర్టు ప్రత్యేక వార్తాహరుడి ద్వారా ఆ ప్రొఫెసర్కు పంపబడింది.
నన్ను ఒక దోషిని ప్రశ్నించినట్లుగా ఎందుకు ప్రశ్నించాలి?
వారికి నా జీవితంలో ప్రతి విషయం తెలుసు. తగినంతగా నా సమాచారం అంతా పత్రికల ద్వారా ప్రకటించబడుతోంది కదా. ప్రతి వ్యక్తికి నేను ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటానో, ఏమి చేస్తూ ఉంటానో తెలుసు కదా. నాకు సంబంధించిన ఏ విషయాలు దాపరికం లేవు. అయినా ఏదో చౌకబారు రాజకీయ వ్యవహారం కోసం చేతులు కలపడానికి వెళ్తున్నట్లు ఎందుకు ఆలోచిస్తారు? అందుకే నేను అమెరికా వెళ్ళనే వెళ్ళను.
మీరు శాంతించండి. ఈ పొరపాటు గుమాస్తాదయ్యుంటుంది. మీరు కనికరించకపోతే రేపటి నుంచి పత్రికల్లో మీ ప్రయాణం రద్దు ఒక పెద్ద సమస్యగా ప్రకటించేసి నానా రభస చేస్తారు. ఫలితంగా పాపం ఆ గుమాస్తా ఉద్యోగం పోతుంది.
ఆ, నువ్వు చెప్పింది కరెక్ట్. నా కోపానికి ఒక మనిషి బలైపోవడం నేను సహించలేను. అందుకే నా ప్రయాణంలో ఎటువంటి మార్పు లేదు. నేను అమెరికా వెళ్తున్నాను.
అంతటి మానవత్వం ప్రతిబింబించిన ఆ ప్రొఫెసర్ ఎవరో కాదు, ఆల్బర్ట్ ఐన్స్టీన్.
యూదు జాతికి చెందిన వ్యక్తి ఐన్స్టీన్. అందుకే చదువుకునే రోజుల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కోవలసి వచ్చింది. జర్మనీలోని మ్యూనిచ్ నగర పొలిమేరల్లో ఉన్న పాఠశాలలో పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో జరిగిన సంఘటన వినండి. అప్పటికి ఐన్స్టీన్ వయసు ఆరు సంవత్సరాలు. ఐన్స్టీన్ పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది మార్చి పద్నాలుగవ తేదీన జర్మనీ దక్షిణ భాగంలో గల బవేరియా రాష్ట్రానికి చెందిన ఊళం అనే నగరంలో జన్మించాడు.
ఈ పిల్లవాడు చాలా తెలివి తక్కువవాడు, చాలా చిన్న చిన్న విషయాలు కూడా నేర్చుకోలేడు. ఓరే అబ్బాయి, నీలాంటి పనికి మాలిన వాడిని దండించడం నాకు శ్రమ. అంచేత నువ్వేం చేస్తావంటే బడి వదిలే వరకు తరగతి బయట నించో, ఇదే నీకు సరైన శిక్ష.
ఆరుబయట ఎంతో చలిగా ఉన్నా ఆ చిన్నారి ఐన్స్టీన్ రెండు గంటలు నిల్చోవలసి వచ్చింది. ఐన్స్టీన్ మేనమామ రూడీ ఐన్స్టీన్ తల్లితో ఏమన్నాడో వినండి.
ఆల్బర్ట్ ఎంత గంభీరంగా ఉన్నాడో. అతని వయసు పిల్లలు ఎంతో ఆనందంగా చురుగ్గా నవ్వుతూ ఆడుతూ పాడుతూ కాలక్షేపం చేస్తూ ఉంటే ఆల్బర్ట్ అలా ఉంటాడేటక్క?
వాడు గంభీరంగానే ఉంటాడు. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూనే ఉంటాడు. చూడు, వాడు తప్పక ప్రొఫెసర్ అవుతాడు.
ఎంతో తెలివైన విద్యార్థి అలాంటి పదవి అలంకరిస్తాడని ఆలోచించడానికే వెనకాడుతాం. మందబుద్ధిగా ఉండే ఈ ఐన్స్టీన్ అలాంటి పదవిలోకి వెళ్తాడంటే నిజంగా మంచి జోకే వేసావక్క.
చర్చ కొనసాగిస్తే కుటుంబ కలహాలు వస్తాయని ఐన్స్టీన్ తల్లి పాలిన్ ఐన్స్టీన్ మరింకేమీ మాట్లాడలేదు.
చదువుకునే స్కూల్లో ఆల్బర్ట్కు మనశ్శాంతి ఉండేది కాదు. పాఠాలు అప్పగించడం సంస్కృతి అతనికి నచ్చేది కాదు. జర్మనీలోని స్కూళ్లలో మత ప్రభావం ఎక్కువగా ఉండేది. ఆల్బర్ట్ ఐన్స్టీన్ యూదు మతానికి చెందినవాడు. జర్మనీలోని మ్యూనిచ్ నగరంలోని స్కూళ్లలో రోమన్ క్యాథలిక్ మత ప్రభావం ఎక్కువగా ఉండేది. ఐన్స్టీన్ యూదు మతానికి చెందినవాడని స్కూల్లో పిల్లలు అతనిని ద్వేషించేవారు.
ఆల్బర్ట్ ఐన్స్టీన్కు పదిహేను సంవత్సరాలు వచ్చేసరికి అతడు స్కూల్లో ఉపాధ్యాయులకు పెద్ద సమస్యగా తయారయ్యాడు. అతడు వేసే ప్రశ్నలకు ఉపాధ్యాయులు సమాధానాలు చెప్పలేకపోయేవారు.
వ్యాపారం సరిగ్గా జరగడం లేదని ఆల్బర్ట్ తండ్రి జర్మనీ వదిలి ఇటలీలోని మిలాన్ నగరం వెళ్లాల్సి వచ్చింది. కుటుంబం అంతా ఇటలీ వెళ్లిపోయారు. కానీ చదువు పూర్తి అయ్యే వరకు ఆల్బర్ట్ జిమ్నాజియంలో ఉండిపోవాల్సి వచ్చింది. ఒంటరి జీవితం ఆల్బర్ట్ భరించలేకపోయాడు. ఎక్కడ చూసినా జర్మనీలో సైనిక పటాలాలు. ఆల్బర్ట్ ఇటలీ వెళ్లిపోవాలని నిశ్చయించుకున్నాడు. సాధారణంగా ఆ స్కూల్ నుండి యాజమాన్యం ఏ విద్యార్థిని మధ్యలో విడుదల చేయదు. అందుకోసం పాఠశాల మేనేజ్మెంట్ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి ఐన్స్టీన్ వేసే క్లిష్టమైన ప్రశ్నలకు సమాధానాలు కష్టమేనని తీర్మానించి అతనికి విడుదల పత్రం జారీ చేసింది.
ఆ విధంగా స్కూల్ నుండి విడుదల పత్రాన్ని తీసుకుని ఆల్బర్ట్ మిలాన్లో ఉన్న తల్లిదండ్రుల వద్దకు వచ్చాడు. యూరప్లో ఉత్తమ సాంకేతిక విశ్వవిద్యాలయాల్లో స్విట్జర్లాండ్లోని జ్యూరిచ్ నగరంలో గల స్విస్ ఫెడరల్ పాలిటెక్నిక్ విద్యాలయం ఒకటి. దానిలో చేరేందుకు ఆల్బర్ట్ ప్రవేశ పరీక్ష రాశాడు. ప్రపంచ వైజ్ఞానిక చరిత్రను మార్చివేసిన ఆల్బర్ట్ ఐన్స్టీన్ విచిత్రంగా ఆ సమయంలో పరీక్ష తప్పాడు. అప్పుడు ఆరో నగరంలో పాఠశాలలో చేరాడు. ఆ పాఠశాల హెడ్మాస్టర్ ఆచార్య వింటలర్ ఆల్బర్ట్ ఐన్స్టీన్లోని విశిష్టమైన ప్రతిభకు ఆశ్చర్యపడి దగ్గరకు చేరదీశాడు.
ఆల్బర్ట్కు పదిహేను సంవత్సరాలు వచ్చేసరికి జ్యూరిచ్లోని స్విస్ ఫెడరల్ పాలిటెక్నిక్ విద్యాలయంలో ప్రవేశం సంపాదించుకోగలిగాడు. ఇక్కడ చేరిన నాటి నుండి తండ్రి వద్ద ఏమాత్రం ధనం తీసుకోక తోటి విద్యార్థులకు ప్రైవేటు చెబుతూ పంతొమ్మిది వందలవ సంవత్సరంలో పట్టభద్రుడయ్యాడు. తండ్రి ఆర్థిక పరిస్థితి పూర్తిగా దెబ్బతినడం వల్ల ఆల్బర్ట్ ఆ విధంగా జీవితం గడపవలసి వచ్చింది.
ఆల్బర్ట్ జ్యూరిచ్లోని విద్యాలయంలో ఉపాధ్యాయునిగా చేరాలనుకున్నాడు. కాని అతని ఉనికి ముందు మిగిలిన ఉపాధ్యాయులు వెలవెలబోతారనే భయంతో ఉపాధ్యాయులంతా కలిసి యూదుజాతివాడు ఉద్యోగానికి అనర్హుడు అంటూ ఆల్బర్ట్కు ఉద్యోగం రాకుండా చేశారు.
ఏవేవో ఉద్యోగాలు చేసినా ఆఖరికి బెరన్లోని సర్కార్ పేటెంట్ ఆఫీసులో గుమస్తా వంటి ఉద్యోగం దొరికింది.
పంతొమ్మిది వందల రెండులో ఆ ఉద్యోగంలో చేరాడు. చదువుకునే రోజుల్లో గ్రీకు మతానికి చెందిన హంగేరీ దేశస్థురాలు మిలేవా మారిష్ను ప్రేమించాడు. ఆమెను వివాహం చేసుకుని పంతొమ్మిది వందల మూడులో సంసార జీవితంలో అడుగుపెట్టాడు. పంతొమ్మిది వందల నాలుగులో ఐన్స్టీన్కు పుత్రోదయం అయ్యింది. మూడు సంవత్సరాల పాటు పేటెంట్ ఆఫీసులో అధికారుల దృష్టిలో పడకుండా రూపొందించిన అత్యద్భుత సాపేక్షతా సిద్ధాంతం పంతొమ్మిది వందల ఐదులో ప్రకటించాడు.
ఐన్స్టీన్ సిద్ధాంతం చదివిన కొంతమంది శాస్త్రవేత్తలు ఆయన మేధను అందుకోలేకపోయారు. మరికొంతమంది ఆయన ఉనికి తెలుసుకోవడానికి ప్రయత్నాలు చేశారు. ఆయన పేటెంట్ ఆఫీస్లో గుమస్తాగా పనిచేస్తున్నాడని తెలిసి సిగ్గుపడిపోయారు. జ్యూరిచ్ విశ్వవిద్యాలయంలో ఆచార్యునిగా చేరమని ఆహ్వానించారు.
హాలండ్లోని లేడెన్ విశ్వవిద్యాలయానికి చెందిన లోరెంజ్ అనే శాస్త్రవేత్త ఐన్స్టీన్ సిద్ధాంతాన్ని సమర్థించి విమర్శల పాలయ్యాడు. లోరెంజ్ ఆహ్వానం మన్నించి ఐన్స్టీన్ హాలండ్ వెళ్లాడు. రోజులు దొర్లుతున్న కొలది యూరప్లోని విశ్వవిద్యాలయాలన్నీ తమ సంస్థలో ఆచార్య పదవి చేపట్టమని ఆహ్వానాలు పంపడం మొదలైంది.
ప్రేగు విశ్వవిద్యాలయం ఆహ్వానం మన్నించి అక్కడ ప్రొఫెసర్గా చేరాడు ఐన్స్టీన్. ఆ సమయంలో బ్రసెల్స్లో జరిగిన అంతర్జాతీయ వైజ్ఞానిక సమావేశానికి ఐన్స్టీన్ కూడా వెళ్ళాడు. ఆనాటి వైజ్ఞానిక మహామహులు క్యూరీ దంపతులు, రూదర్ఫర్డ్, మ్యాక్స్ ప్లాంక్ మొదలైన వారు వివిధ దేశాల నుండి వచ్చి ఆ సమావేశంలో పాల్గొన్నారు. సభలో ప్రసంగించిన మ్యాక్స్ ప్లాంక్ ఐన్స్టీన్ ఇరవయో శతాబ్దపు కోపర్నికస్ అని ప్రశంసించాడు. పదహారవ శతాబ్దానికి చెందిన కోపర్నికస్ ఆ రోజుల్లో నూతన వైజ్ఞానిక ప్రపంచాన్ని అందరికీ పరిచయం చేశాడు.
ఐన్స్టీన్కు అతని భార్యతో మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకున్నారు. ఐన్స్టీన్ పినతండ్రి కూతురైన ఎల్జాను వివాహం చేసుకున్నాడు. ఆమె వితంతువు. పంతొమ్మిది వందల పదిహేడు నుండి ఎల్జాతోనే జీవితం ప్రారంభించాడు. ఆమె అతనికి తల్లిగా, భార్యగా, కార్యదర్శిగా, సంరక్షకురాలిగా, సలహాదారుగా సందర్భాన్ని బట్టి ప్రవర్తించేది.
మీరు చెప్తున్న విశేషాలు మాలో ఎంతో స్ఫూర్తిని కలిగిస్తున్నాయి. అంత గొప్ప పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టిన సాపేక్షతా సిద్ధాంతం ఏమిటో కొంచెం వివరించగలరా?
గొప్ప చిక్కు ప్రశ్న వేశావు. ఎందరో మహాజ్ఞానులకే ఆ సిద్ధాంతం అర్థం కాలేదు. అయినా అది భౌతిక శాస్త్రంలో సరికొత్త ప్రపంచాన్ని ఆవిష్కరించింది. మీరు అడిగారు కాబట్టి ఆయన సిద్ధాంతంలోని కొన్ని విశేషాలు వివరిస్తాను.
తప్పక వింటాను. అటువంటి గొప్ప సిద్ధాంతం గురించి వినే అవకాశం రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
మీ ఇల్లు రోడ్డుకు ఎడమవైపున ఉంది అనే మాట అర్థవంతంగా అనిపించినా కొంచెం నిదానంగా ఆలోచిస్తే అర్థం లేని మాట అనిపిస్తుంది. ఎందుకంటే మీరు బజారుకు వెళుతుంటే మీ ఇల్లు మీ ఎడమవైపు ఉంటుంది, బజారు నుండి తిరిగి వస్తుంటే మీ ఇల్లు మీ కుడివైపు ఉంటుంది. అంటే కుడి ఎడమ దిశలు చెప్పే ముందు సాపేక్ష దిశ చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది.
చక్కగా చెప్పారు, అర్థమైంది.
ఒక తమాషా చెబుతాను. నదికి కుడివైపున మీ ఇల్లు ఉంది అంటే మొదట్లో పై అనుభవాన్ని బట్టి అర్థవంతంగా లేదనిపిస్తుంది. కానీ నదికి ప్రవహించే దిశ ఒకటి ఉంది కాబట్టి ఆ దిశ పరంగా కుడి ఎడమ భావాలు అర్థవంతమవుతాయి.
సాపేక్షతను చక్కగా చెప్పారు.
వేగం కూడా సాపేక్షమే. ఎందుకంటే ధ్వని వేగం యానకానికి సాపేక్షంగా చలిస్తుందో నిర్దేశించకపోతే చలనపు సాపేక్షతా నియమం వల్ల ఆ వస్తువు అంత పరిమాణం గల వేగంతో చలిస్తుందని చెప్పడం అర్థవంతంగా ఉండదు.
కొంచెం వివరించగలరా?
ధ్వని మార్గంలో ఒక లోహపు అవరోధాన్ని ఉంచితే అవరోధంలో ధ్వని వేగం మారుతుంది. అవరోధం దాటి తిరిగి మొదట యానకంలోనికి ప్రవేశిస్తే అది తన తొలి వేగాన్ని పుంజుకుంటుంది.
నిజమే, మీరు చెప్తుంటే అర్థమవుతోంది. దేనికోసం ఈ వివరణ ఇస్తున్నారో అర్థం కావటం లేదు.
కాంతి వేగం దగ్గరకు వచ్చేసరికి విచిత్ర పరిస్థితి ఎదురవుతుంది. కాంతి వేగం బ్రహ్మాండమైనది. సెకనుకి దాని వేగం మూడు లక్షల కిలోమీటర్లు. ఈ వేగం మన ఊహకు అందనిది. దీని విలువ స్థిరంగా ఉంటుంది. ఈ కాంతి తన మార్గంలో ఎదురైన ఒక గాజు పలక గుండా దూసుకు వెళ్ళిందనుకుందాం. గాజు పలక మందంలో దాని వేగం తగ్గిపోతుంది. కానీ గాజు పలక వెలుపలకు వచ్చేసరికి దాని పూర్వపు వేగం పుంజుకుంటుంది.
నిజమే, కానీ ఇంతకు ముందు మీరు చెప్పిన ఏ జడ భూమికకు సాపేక్షంగా ఈ కాంతి వేగాన్ని కొలిచారు?
అదే సమస్య. భూమి, నక్షత్రాలు లేదా మరి ఏ ఇతర చట్రానికి సాపేక్షంగా కాంతి వేగం కొలిచారో తెలుసుకోవాలి.
ధ్వని విషయంలో ఏమి నిర్ధారించారు?
ధ్వని వేగం భూమికి సాపేక్షంగా ఎంత వేగంగా కదులుతుందో తెలుసుకునేందుకు గెలీలియన్ సమీకరణాలను ఉపయోగించి భూమికి సాపేక్షంగా ధ్వని వేగం కనుగొనవచ్చు.
మరి అదేవిధంగా కాంతి విషయంలో కూడా చేయవచ్చు కదా?
ధ్వని ప్రసారానికి గాలి యానకం ఉన్నట్లుగానే కాంతి ప్రసారానికి ఈధర్ యానకం ఉంటుందని శాస్త్రవేత్తలు భావించారు. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో మైకేల్సన్ అనే శాస్త్రవేత్త ఈధర్ యానకం లేదు అని దాదాపు స్పష్టం చేశాడు. పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరం వరకు ఇదొక సమస్యగా శాస్త్రవేత్తలకు ఎదురయ్యింది.
అలాగా, వారి ఉద్దేశం ఏమిటంటారు?
ఈ విశ్వంలో సాపేక్ష చలనమే తప్ప పరమచలనం లేదనడానికి పదిహేడవ శతాబ్దపు శాస్త్రవేత్త న్యూటన్ అంగీకరించలేదు.
ఐన్స్టీన్ భావన ప్రకారం మరి ఏం చెప్పడం జరిగింది?
ఐన్స్టీన్ విశిష్ట సాపేక్షతా సిద్ధాంతం ప్రతిపాదించి ఈ సమస్యను పరిష్కరించాడు. ఈథర్ అనేది అభూత కల్పన అని, దానికి యథార్థం లేదు అని చెప్పాడు.
సరే, చివరకు ఐన్స్టీన్ ఏం ప్రతిపాదించాడు?
ఏం ప్రతిపాదించాడు అంటే, ఆ కాంతి వేగం ఎంత వేగంగా కదులుతున్నా నిర్దేశిత చట్రం మీదైనా మారదని, దాని విలువ ఎప్పుడూ శూన్యంలో మూడు లక్షల కిలోమీటర్లు ఉంటుందని, దీనికి మించిన వేగం విశ్వంలో లేనే లేదని చెప్పాడు. పంతొమ్మిది వందల ఐదులో ఈ సిద్ధాంతాన్ని ఐన్స్టీన్ ప్రకటించాడు.
మరికొంత వివరంగా వివరించండి.
ఐన్స్టీన్ సిద్ధాంత ప్రకారం విశ్వంలో పరమచలనం, పరమవేగం, పరమనిశ్చలత అనేవి లేవు. ఇవన్నీ సాపేక్ష విషయాలే. అదేవిధంగా పరమ అంతరాళం, అబ్సల్యూట్ స్పేస్ అనే మాట అబద్ధం. ఎందుకంటే రెండు వస్తువులు ఉంటే వాటి మధ్య దూరాలను బట్టి అంతరాళాన్ని మనం భావించగలం. అదేవిధంగా కాలం కూడా సాపేక్షమే గాని నిరపేక్షం కాదు.
కాలం సాపేక్షం అని ఎలా చెప్పగలరు?
భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి పట్టే కాలం ఒక సంవత్సరం అంటున్నాం. భూమి సూర్యుని చుట్టూ తిరగకపోతే ఈ కాలమానం ఉండదు. ఈ సంవత్సర కాలమానం మరొక గ్రహం మీదకు వెడితే దాని ప్రమాణం వేరుగా ఉంటుంది.
నాకు అర్థమైంది. ఈ విశ్వంలో అన్నీ సాపేక్షంగానే చెప్పబడతాయి.
అందరికీ అర్థం అవ్వాలని కొంతవరకు వివరించాను. ఈ సిద్ధాంతం పూర్తిగా అవగాహన కావాలంటే అంత తేలికైన విషయం కాదు.
కొంతవరకు అందరికీ అర్థమయ్యేటట్లు వివరించినందుకు ధన్యవాదములు.
పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో యాభైవ జన్మదినోత్సవానికి ముందు కొన్ని కొత్త వైజ్ఞానిక విషయాలు ప్రకటించాడు ఐన్స్టీన్. ఆయన ప్రకటించిన ఐక్యక్షేత్ర సిద్ధాంతం యొక్క ప్రాథమిక విషయాలు తెలుసుకోవాలనే ఉత్సుకతతో ప్రపంచ నలుమూలల నుండి విలేకరులు వచ్చి ఐన్స్టీన్ను చుట్టుముట్టారు.
సార్, మీరు ప్రకటించిన ఐక్యక్షేత్ర సిద్ధాంత ప్రాథమిక సూత్రాలు మా పత్రిక ద్వారా ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాము. కాస్త వివరిస్తారా?
మీ అందరినీ చూస్తే నాకు ఆశ్చర్యం వేస్తుంది. అసలు ప్రజలు ఈ ఐక్యక్షేత్ర సిద్ధాంతం గురించి తెలుసుకోవాలని ఎందుకు తాపత్రయపడుతున్నారు?
బహుశా ఇది చాలామందికి అర్థం కాకపోవచ్చు, ఎందుకంటే ఇది సాపేక్షతా సిద్ధాంతం కన్నా క్లిష్టమైంది.
సార్, మీ యాభైవ జన్మదినోత్సవం చాలా ఘనంగా జరపాలని తీర్మానించుకున్నాం.
మీకెందుకయ్యా అంత శ్రమ? మీ అభిమానాన్ని తట్టుకోగల శక్తి బహుశా నాకు లేదేమో.
సార్, మీకు మేము ఎంత చేసినా తక్కువే. బెర్లిన్ పురపాలక సంఘం మీకు గృహ బహుమానాన్ని ప్రకటించారు. ఇది మీ యాభైవ జన్మదినోత్సవ కానుక.
నాకు గృహ బహుమానం విషయంలో పురపాలక సంఘం సభ్యులు వాదోపవాదాలకు దిగినట్లు నాకు తెలిసింది. నేను ఎవరి వద్ద నుండి ఏమీ ఆశించడం లేదు. దయచేసి వారికి తెలియజేయండి. గృహ బహూకరణ విషయంలో వాదోపవాదాలు విరమించి నాకు మనశ్శాంతి కలగజేయమనండి. నా గృహం నేనే నిర్మించుకుంటాను అని వాళ్ళకి చెప్పండి.
ఐన్స్టీన్ తన ఇల్లును తానే కావూతులో కట్టుకున్నాడు. ఒక ఏడాది గడిచిన తర్వాత ఐన్స్టీన్ను కాలిఫోర్నియాలోని విశ్వవిద్యాలయం విజిటింగ్ ప్రొఫెసర్గా ఆహ్వానించింది. న్యూయార్క్లోని రివర్సైడ్ చర్చికి ఐన్స్టీన్ వెళ్ళాడు. కూడా మంత్రి డాక్టర్ హ్యారీ ఎమర్సన్ ఫాస్డిక్ కూడా ఉన్నాడు. చర్చి ప్రాంగణంలో మానవ చరిత్రలో మహోజ్వలమైన ప్రగతి సాధించిన మహామేధావుల శిలాప్రతిమలు ప్రతిష్టాపించి ఉన్నాయి. మొత్తం పద్నాలుగురు విజ్ఞాన నిష్ణాతుల శిలాప్రతిమలు. అందులో ఐన్స్టీన్ శిలాప్రతిమ కూడా ఒకటి.
డాక్టర్ లీ స్మిత్నార్ యూదు జాతికి చెందిన మహిళా శాస్త్రవేత్త. ఈమె రేడియో ధార్మిక పదార్థాలపై అనేక ప్రయోగాలు చేశారు. యురేనియం అణువును న్యూట్రాన్లతో ఢీకొట్టించి బోలెడంత శక్తి విడుదల కావడం గమనించి ఈ శక్తి విడుదలకు యురేనియం అణువు బద్దలు కావడం అని ఆమె నిర్ణయించింది. ఆమెతో పనిచేసిన శాస్త్రవేత్తలు ఈమె ప్రకటనను సమర్థించలేదు. హిట్లర్ ఆమెను జర్మనీలో ఉండి పరిశోధనలు పూర్తి చేయాలని శాసించాడు. హిట్లర్తో ప్రాణాపాయం ఉంటుందని భయపడి ఆమె స్వీడన్కు వచ్చేసింది. హిట్లర్ యూదుజాతిపై ద్వేషభావంతో ప్రవర్తించి ఉండి ఉండకపోతే యావత్ ప్రపంచాన్ని కైవసం చేసుకుని ఉండేవాడు.
డాక్టర్ మీట్నార్ ప్రయోగాల విషయం న్యూయార్క్లోని కొలంబియా విశ్వవిద్యాలయంలో ఉన్న డాక్టర్ నీల్స్ బోర్కు తెలియవచ్చింది. ఈ ప్రయోగాల సరళిని బోర్ ప్రొఫెసర్ ఎన్రికో ఫెమ్తో కలిసి పరీక్షించాడు. చికాగో విశ్వవిద్యాలయంలో డాక్టర్ లియో జిలార్డ్ అణువిచ్ఛేదంపై ప్రయోగాలు చేస్తున్నాడు. బోర్, ఫెర్మి, జిలార్డ్లు ఈ పరిశోధనల వల్ల కొత్త రకం ఆయుధ నిర్మాణం సాధ్యం కావచ్చని భావించారు. ఈ ప్రయోగ విషయాలని ఐన్స్టీన్కు తెలియజేశారు.
అమెరికన్ సైంటిస్టులు జర్మనీ సైంటిస్టుల కన్నా ముందు ఈ ఆయుధ నిర్మాణం విషయంపై పరిశోధనలు చేయాలని ఒక వ్యాసాన్ని చదివిన ఐన్స్టీన్ అమెరికా ప్రెసిడెంట్ రూజ్వెల్ట్కు ఒక ఉత్తరాన్ని రాసి ఈ వ్యాసాన్ని కూడా జతపరిచి పంపాడు. రూజ్వెల్ట్కు ఈ ఉత్తరం చేరేసరికి నాజీలు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరం అక్టోబర్ పదకొండవ తేదీన పోలాండ్ దేశాన్ని చిన్నాభిన్నం చేసి స్వాధీనం చేసుకున్నారు. ఐన్స్టీన్ వెంటనే అణుబాంబు నిర్మాణానికి అవసరమైన ప్రయత్నాలకు తగిన వసతులు ఏర్పరచమని చేసిన హెచ్చరిక రూజ్వెల్ట్కు బాగా నాటుకుపోయింది.
అణుబాంబుకు ప్రాథమిక సూత్రమైన ద్రవ్యనాశనం గురించి గణితపరంగా పంతొమ్మిది వందల ఐదులోనే ఐన్స్టీన్ ద్రవ్యశక్తి నిత్యత్వ నియమము, అదే E is equal M C square ప్రతిపాదించాడు. ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో తాను రూపొందించిన సూత్రం ప్రయోగాత్మకంగా రూపొందుతోందని ఐన్స్టీన్ గ్రహించాడు.
ఈ విధంగా రూపొందింపబడిన పరమాణు బాంబు అంటే ఆటం బాంబు ప్రపంచాన్ని మసి చేస్తుందని భావించిన ఐన్స్టీన్ చాలా విచారించాడు.
మరి అణుబాంబును ప్రయోగించారా?
పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరం ఆగస్టు ఆరున జపాన్లోని హిరోషిమా నగరంపై ఆటంబాంబు పేలింది.
అప్పుడు ఏం జరిగింది?
హడావిడిగా ఉన్న హిరోషిమా నగరం ఒక్కసారిగా చావులతో నిశ్శబ్దమైపోయింది. పెద్ద పెద్ద భవంతులన్నీ దుమ్మైపోయాయి. ఆట వస్తువులు నలిగినట్లుగా ప్రతి భారీ పరికరము తుక్కైపోయింది. హిరోషిమా నగరం నిర్జీవమైపోయింది.
ఈ వార్త ఐన్స్టీన్ చెవిన పడిందా?
ఈ భయంకరమైన వార్త విని ఐన్స్టీన్ ఎంతో విచారించాడు. పరమాణు శక్తి ప్రకృతి ప్రసాదించిన శక్తి. ఈ ప్రకృతి శక్తిని మనం నిత్యావసరాలకు ఉపయోగపడేటట్లు మలుచుకోవాలి.
అంటే ఎలాగా?
భూమిలో నీరు పైకి తెచ్చుకునేందుకు, ఇంట్లో దీపాలు వెలిగించుకునేందుకు, ఫ్యాక్టరీలు నడపడానికి వినియోగపడాలి. అంటే పరమాణు శక్తి మానవ అభ్యుదయానికి వినియోగపడాలి, మానవ వినాశనానికి ఉపయోగపడకూడదు అని ఐన్స్టీన్ తన మనసులోని మాటలు చెప్పాడు.
ఇంత గొప్ప శాస్త్రవేత్తకు ఏ విధమైన గౌరవాలు లభించాయి?
ఐన్స్టీన్కు చాలా గౌరవాలు లభించాయి.
పంతొమ్మిది వందల ఇరవై రెండులో పదార్థ విజ్ఞాన శాస్త్రంలో ఐన్స్టీన్కు నోబెల్ బహుమానం యాభై వేల డాలర్లు వచ్చింది. దీన్ని తన మొదటి భార్యకు పంపించేశాడు ఐన్స్టీన్.
పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖున ఏకప్రపంచ బహుమానాన్ని ఐన్స్టీన్కు బహుకరించారు.
పంతొమ్మిది వందల పదమూడులో సాహిత్యంలో నోబెల్ బహుమానం పొందిన జగత్ ప్రసిద్ధ భారతీయ కవి రవీంద్రనాథ్ ఠాగూర్ డెబ్బై సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు కావూత్ వెళ్లి ఐన్స్టీన్ను దర్శించి వచ్చాడు.
ప్రపంచంలోని ఏ దేశానికి ఐన్స్టీన్ దంపతులు వెళ్లినా వారి అడుగులకు మడుగులు ఒత్తారు. వారిని కాలు కింద పెట్టనివ్వలేదు. ఎన్నో గౌరవాలతో సత్కరించారు.
పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరంలో ఇంగ్లాండ్లోని రాయల్ ఆస్ట్రోనామికల్ సొసైటీ వారు ప్రసిద్ధ వైజ్ఞానికులకు ఇచ్చే ఓజ్లే పథకం ఐన్స్టీన్కు బహూకరించారు.
ఐన్స్టీన్ గొప్ప శాస్త్రవేత్త. ఆయనకిష్టమైన హాబీ ఏమైనా ఉందా?
ఐన్స్టీన్కు సంగీతం అంటే చాలా ఇష్టం. కొన్ని సంగీత కచేరీలు కూడా చేశాడు. అనేక మంది సంగీత విద్వాంసులు తమతో ఐన్స్టీన్ను సంగీత కచేరీలు చేయమని అడిగేవారు.
శాస్త్రవేత్తల్లో భిన్నమైన శాస్త్రవేత్త ఐన్స్టీన్ అంటారు. ఎందువల్ల?
ఎందువల్లంటే పాఠశాలలతో సంబంధం లేకుండా కేవలం తన మేధాశక్తితో ఎన్నో వైజ్ఞానిక విషయాలు తెలిపాడు. అందుకే ఆయన భిన్నమైన శాస్త్రవేత్త.
పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అంటే తన డెబ్బై సంవత్సరాల వయసులో ఐన్స్టీన్ భూమ్యాకర్షణ సిద్ధాంతాన్ని ప్రకటించాడు.
పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరం ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన ఐన్స్టీన్ జీవితాన్ని చాలించడంతో యావత్ వైజ్ఞానిక ప్రపంచం విషాదంలో మునిగిపోయింది.
మీరింతవరకు సాపేక్షతా సిద్ధాంతం సృష్టికర్త ఐన్స్టీన్ రూపకం విన్నారు. రచన డాక్టర్ సివి సర్వేశ్వర శర్మ, నిర్వహణ బేతా రామసూర్య ప్రకాశరావు. ఇందులో Einstein Shri Tetani Dilip Kumar Reddy, Elza Shrimati B N Padmini, సంభాషకులు Shri B V Prasadarao, Shri P Sivaprasad, విలేకరులు శ్రీ ముగుడ అప్పలరాజు, శ్రీ ఎం వెంకటరమణ, గుమస్తా శ్రీ వేదుల రవీంద్ర. ఇంకా ఇందులో శ్రీమతి సిహెచ్ కమలారాణి, శ్రీయుతులు N Sudhakar Reddy, K Sivaramaprasad, D V Satyanarayana పాల్గొన్నారు. వ్యాఖ్యాతలు శ్రీ బేతా రామసూర్య ప్రకాశరావు, శ్రీమతి డి శ్రీదేవి.